కేఎన్ఆర్ స్కూల్ కు మరియు విద్యార్థులకు ఎటువంటి సహాయమైనా చేస్తా అండగా ఉంటా. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిల్లల భవిష్యత్తుకై టీచర్లు మరియు వాళ్ళ తల్లిదండ్రులు కలిసి పనిచేయాలని సూచించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కేఎన్ఆర్ స్కూల్ దత్తతగా తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపిన ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు. నారా లోకేష్ మంచి ఆలోచనతో ఆంధ్రలోని ఆంధ్రప్రదేశ్లోని నలభై వేల ప్రభుత్వ పాఠశాలలో ఏకదాటిగా జరుగుతున్న పేరెంట్స్ టీచర్స్ మీట్.
రావాల్సిందిగా కోరుతున్నాం. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ముఖ్య తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ రాజేష్ గారిని వేదిక మీద రావాల్సింది.
దయచేసి ఉపాధ్యాయులంతా కూర్చోండి సార్, ఏమి హడావిడి ఏం లేదు. మన పిల్లల దగ్గర మనకు ఎలాంటి సమస్య లేవు, అందరూ సహకరిస్తారు. దయచేసి ప్రశాంతంగా కూర్చోండి. Everything goes on well, no problem. Poturaju కొద్దిగా నరేంద్ర బాబు సంకలం. Right, don't stand.
ఈ స్కూల్కి అనేక అవసరాలు ఉన్నాయి. అవసరాలు వచ్చినప్పుడు మీ దృష్టి తీసుకొని వచ్చి మీ ప్రోత్సాహంతో ఇంకా స్కూల్ని అభివృద్ధి చేసేదానికి నేను కానీ, హెడ్ మాస్టర్ కానీ, అధ్యాపకులు కానీ అందరం కూడా కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ, ఇక ఈరోజు మనందరికీ అటు పిల్లలకి, తల్లిదండ్రులకి, స్టాఫ్కి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మీడియా మిత్రులతో సహా అందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆత్మీయ భోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క భోజనం చేసి అన్నదాత సుఖీభవాన్ని మీ అందరి ఆశీస్సులు అందించాలని చెప్పని కూడా కోరుతూ ఉన్నా. ఇక లాస్ట్ టైం టెన్త్లో టెన్ టెన్ ఎంతమందికి వచ్చాయమ్మా ఇక్కడ? అప్పుడు మార్క్స్ పదిహేను మంది వచ్చారు. ఓకే. ఇంకా కూడా వచ్చే సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయిలో మీరు పోటీ పడాలని, అటు రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు సాధించాలని, ఆ సాధించిన విద్యార్థిని విద్యార్థులకి మా ప్రోత్సాహం ఉంటుందని తెలియజేస్తూ మరోసారి ఒక చక్కటి కార్యక్రమంలో మీ అందరూ పాల్గొనడానికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్రం అంతా కూడా కొన్ని వేల స్కూళ్లలో ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటుకి నాంది ప్రస్తావన చేసిన నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
ఏయ్ యాడికి వ్యాన్ రే కుమారా, ఏం ఎవరినిరా? రే కుమార్ అన్న అన్న సార్ ఒక్కరో వెనక్కి వెళ్ళండి సార్.
ఎమ్మెల్యే గారు
అన్న
మీరు మరి స్టార్ట్ కెమెరా డౌన్ షార్ట్ అంటే
అన్న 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 ఒక నిమిషం.
కేఎన్ఆర్ స్కూల్ పిల్లలందరికీ నా నమస్కారం. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డికి, అట్టే బీజేపీ వంశీకి, జనసేన లీడరు వీళ్ళ అందరికీ కూడా నా నమస్కారాలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి రావడం నాకు చాలా అదృష్టం అనుకుంటున్నా.
ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఇది నిజంగా కూడా ఒక మెగా ఈవెంటే. ఎందుకంటే ఈ ఆలోచన లోకేష్ బాబుకి రావడం, రాష్ట్రం అంతా దాదాపు నలభై ఐదు వేల స్కూల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది. పేరెంట్స్ రావడం ముఖ్యం దీంట్లో. ఎందుకంటే స్టూడెంట్స్ అఫ్కోర్స్ స్కూల్లో ఉండేవాళ్ళే, కానీ పేరెంట్స్ వచ్చి టీచర్స్తో వాళ్ళు మాట్లాడితే స్కూల్లో వాళ్ళ చిల్డ్రన్ ఏమాత్రం చదువుతున్నారు, ఏదైనా మంచి చెడ్లు టీచర్లను అడిగి తెలుసుకోవడం. అట్టే ఇంటికాడు కూడా పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు, ఇంటికి వచ్చారు, మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి, అది మీ బాధ్యత. ఇక్కడ టీచర్స్ బాధ్యత, ఇళ్లల్లో మీ బాధ్యత. యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే, మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది. నేను చెప్పేది ఒక్కటే, ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా, కష్టపడి మీరు చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పటి నుంచే దానికి అలవాటు పడాలా. మా నాయన మా అమ్మ ఏదో మనకి ఆస్తులు ఇస్తారని అటువంటి అన్నీ మీ మనసులో ఉండకూడదు.
నువ్వు అన్నీ నువ్వు అన్నీ తీసుకున్నా, అన్నీ తీసుకునే అన్నీ తీసుకున్నాను.
మనం ఏం లేదు మనకి, మనం చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే చదువుకోవాలా, కష్టపడాలి.
అన్నీ తీసుకున్నా, నాది కూడా తీసుకో.
సో ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం. ఇది రెండోసారి రావడం. ఇటువంటి స్కూలు, ఇటువంటి పిల్లల ముందు మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషం. పార్లమెంట్లో పక్కన ఎంపీని చూస్తే ఆ సంతోషం ఉండదు, కానీ పిల్లల్ని చూస్తుంటే ఎంత సంతోషం అంటే మీ అందరి ముందు నేను ఉన్నానంటే దీన్ని మించింది లేదు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి లోకేష్ బాబు పుణ్యాన మంచి కార్యక్రమం రాష్ట్రం అంతా పెట్టాడు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఉన్నారు ఇక్కడ, ముగ్గురు ఉన్నారు, టీచర్, పేరెంట్, స్టూడెంట్. సో ముగ్గురు కూడా ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ ఉండాలా, కోఆర్డినేషన్ తోటే స్కూల్స్ ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరి భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
మీ భవిష్యత్ అందరిది, పిల్లలందరికీ చెప్తున్నా, బ్రహ్మాండంగా ఉంటుంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా మీ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా మీ బాధ్యత చాలా ఉంది దాంట్లో. మీరందరూ కూడా బాధ్యత తీసుకొని చదివించండి. ఇంకేదన్నా ఈ స్కూల్కి నేను చేయగలిగింది ఏదన్నా ఉంటే మీ అందరిని చూసి చెయ్యాలని ఒక దాన్ని ఏమోనా మాట తెలియదు కానీ చెయ్యాలని ఆకాంక్ష ఆకాంక్ష. సో ఏదన్నా ఉంటే స్కూల్కి శాసనసభ్యులు ఉన్నారు, ప్రిన్సిపల్ ఉన్నారు, ఏదైనా ఉంటే నేను చేయగలిగింది చెప్పండి. ఎందుకంటే ఇటువంటి స్కూల్లో నేను వినింది అడ్మిషనే చాలా కష్టం అని ఇప్పుడే చెప్తున్నారు. ఇక్కడ అడ్మిషన్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని. అంటే స్కూల్ ఎటువంటి స్కూల్ అనేది దాంతోనే అర్థమవుతుంది. అడ్మిషన్స్ కష్టం అంటే school is a very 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 good school. So మాది కూడా we should also be involved in this school. So ఏదున్నా ఉంటే నాకు చెప్పండి, స్కూల్ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాను. అట్లే శాసనసభ్యులు శ్రీధర్ గారిని కూడా నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను చేయగలిగింది ఏమైనా ఉంటే చేస్తాను తప్పకుండా స్కూల్ కూడా. చాలా సంతోషం ఈరోజు నేను పాల్గొనడం. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.